మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారికి దశ తిరిగి అదృష్ట యోగం పట్టబోతోంది. 14 ఏళ్ల తరువాత దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మరి మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారికి దశ తిరిగి వారికి అదృష్టయోగం ఎలా పట్టబోతోంది? ఈ అదృష్ట యోగం వల్ల వీరి తలరాత ఎలా మారబోతోంది? 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు ఎలా కాబోతున్నారు? మీకు పట్టిన అదృష్టాన్ని ఆపలేని విధంగా మీ యొక్క జీవితం ఎలా ముందుకు వెళ్లబోతోంది? మరి వృషభ రాశి వారికి దశ తిరిగి అదృష్టయోగం ఎలా పట్టబోతోంది అనేది ఓవరాల్ గా ప్రజెంట్ వృషభ రాశి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశికి చెందుతారు. అలాంటి ఈ యొక్క వృషభ రాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచార కారణంగా అదృష్ట యోగం అనేది వీరిని వరించబోతోంది. వీరి యొక్క గ్రహాలలో అనుకూలత ఏర్పడడం, వాటి సంచారం వల్ల వీరికి అనుకూలమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోవటం వల్ల వీరికి అదృష్టయోగం అనేది వరించబోతోందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క అదృష్టయోగం వల్ల వీరి యొక్క తలరాత అనేది మారబోతోంది. మరికొద్ది గంటల్లో మీ దశ తిరగబోతోంది. 14 ఏళ్ల దరిద్రం పోవడంతో పాటుగా అదృష్టవంతులు కూడా మీరు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహ సంచార కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవడం, అదేవిధంగా ఇదే సమయంలో వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి అనేది పొందడం అనేవి వీరి యొక్క జీవితాన్ని చాలా వరకు కూడా ముందుకు తీసుకెళ్తాయి. అనుకూలమైన పరిస్థితుల వల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. ఈ పనిని తలపెట్టి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటే ఆ పనిలో వీరు విజయం పొందుతారు. అసలు వీరికొచ్చేటటువంటి ప్రతి ఆలోచన కూడా కార్యాచరణలోకి తీసుకురావడం ద్వారా వారు అందులో సక్సెస్ని అనుభవిస్తారు. ఆ అనుభూతి వీరిని చాలా వరకు కూడా స్ట్రాంగ్గా తయారు చేసి ముందుకు తీసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే వ్యాపార ఉద్యోగాలలో అపారమైనటువంటి విజయాలనేవి ఈ యొక్క వృషభ రాశి వారు సాధిస్తారు. ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక వృషభ రాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఎందుకంటే వీరు ఎక్కువగా గోప్యతను మెయింటైన్ చేస్తారు. కుటుంబం కోసం ఎంత కష్టానికైనా సరే వెనకాడరు. కష్టపడ్డదంతా కూడా కుటుంబంలోని వారంతా కూడా చక్కగా సంతోషంగా అనుభవించాలి అనేటటువంటి ఆలోచన ఈ వృషభ రాశి వారికి ఉంటుంది.
అదేవిధంగా వీరు ఇతరుల కుయుక్తులకు కూడా అస్సలు లొంగరని చెప్పాలి. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. మీరు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా చక్కగా అద్భుతంగా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయటం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదు, ఖర్చు పెట్టే రూపాయి కూడా అనవసరంగా ఖర్చు చేస్తున్నామా, అవసరానికి ఖర్చు చేస్తున్నామా, ఏదైనా కొనేటప్పుడు ఇది మనకి ఎక్కువ కాలం ఉపయోగపడుతుందా, లేకపోతే ఏదో అప్పటికప్పుడు అలా ఉపయోగపడుతుందా, ఇలా అనేక విషయాలను బేరీజు వేసుకుని ముందుకు కదులుతారు ఈ యొక్క వృషభ రాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వీళ్ళు వృధా చేయరు. ఎప్పటికప్పుడు వాటిని వృద్ధి చేసే కార్యక్రమాన్ని వీరు పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులని ఎప్పటికప్పుడు ఇంకా ఇంకా వృద్ధి చేసుకోవాలి. ఆ ఆస్తుల ద్వారా ఇంకా డబ్బు సంపాదించటం, మన తరువాతి తరాలకు సంపాదించి పెట్టడం అనేది చేయాలి అని ఆలోచిస్తారు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనేక మార్పులు చూస్తారు. గ్రహాల సంచార కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. ప్రశంసల వల్ల ఆఫీసులో కూడా మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీరు కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు పనిచేసేటటువంటి కార్యాలయానికి కూడా చాలా వరకు ప్రభావం అనేది పడుతుంది. దానివల్ల మీరు ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి. అలాగే తీసుకునే నిర్ణయాలని 1కి 4 సార్లు మీకు మీరే రీచెక్ చేసుకుని ఆ తర్వాత వాటిని మీ పై అధికారులకు చెప్పి వాళ్ళు ఓకే అంటే వాటిని మీరు ఆచరణాత్మకంగా చేయాలి. అలాగే కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయడం మంచిది. అంతేకాకుండా ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం లేదు లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బుని కూడా సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది గంటల్లో పూర్తవబోతున్నాయి. అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుందని చెప్పుకోవచ్చు. మీ జీవితం పూర్తిగా మారబోతోంది. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు.
ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ రాశి వారికి లాభం వస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారు సొంత ఇంటి కోసం చేసుకున్న ప్రణాళికలు, సొంత ఇంటికి లోన్ తీసుకోవటం ఇలాంటివన్నీ కూడా సత్ఫలితం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయటం వంటివి చేస్తారు. అదేవిధంగా వీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా వృషభ రాశి వ్యక్తులు రాబోయేటటువంటి రోజుల్లో ఆర్థికంగా లాభపడనున్నారని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి. వారిచ్చే సలహాలని, సూచనల్ని పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా వారి ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు 14 ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం పోయి అదృష్టవంతులయ్యేటటువంటి టైం వచ్చేసింది. వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలు తీసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఎంత సమయం అని కష్టపడాలి. ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుపైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. పోతే విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలో సీట్ పొందే అవకాశం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టయోగ కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్టనష్టాల నుంచి బయటపడటానికి చేయవలసిన పరిహారాలు, దేవతారాధన చూసుకున్నట్లయితే కనుక బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్లి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. పోతే గురువారం గురు ఆలయానికి వెళ్లి శనగలు ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల వృషభ రాశి వ్యక్తులకు గురుబలం పెరుగుతుంది. వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరికి వెళ్లి 11 ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. దీంతో మీకు చక్కని శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ఇలా చేయటం వల్ల దైవబలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు తగ్గుతాయి, పుణ్యకర్మలు లభిస్తాయి. వృషభ రాశి వారు లలితా సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం కానీ చదవటం చాలా మంచిది. లేదంటే వినడానికైనా ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. సో చూసారు కదండి, మరికొద్ది గంటలు అదృష్ట యోగ కారణంగా వృషభ రాశి వారు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు, ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత ఏ విధంగా మారనుందో, మీ దశ తిరగడంతో 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు ఎలా కాబోతున్నారు, ఓవరాల్ గా వృషభ రాశి వారి గ్రహస్థితి ప్రస్తుతం ఎలా ఉంది అనేది, అలాగే మీరు ఈ సమయంలో చేయాల్సిన పరిహారాలు, దేవతారాధన గురించి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.